అందరికీ నమస్కారం అక్షరంతో పేరు ప్రారంభమైతే మీకు జరగబోయే సంఘటనలు సంపూర్ణ జాతకం మనలో చాలామందికి తమ జాతకాన్ని ముందుగానే తెలుసుకోవాలనే ఉత్సాహం బాగా ఉంటుంది అయితే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ సంపూర్ణ జాతకం ఈ వీడియోలో తెలుసుకోండి ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బిల్లైకాన్ని ప్రెస్ చేయండి అయితే కామెంట్ బాక్స్లో చేసామని తప్పకుండా కామెంట్ చేయండి అయితే ఎస్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ సంపూర్ణ జాతకం తెలుసుకుందాం ఒక వ్యక్తి జాతక మొత్తం పేరుపైనే ఆధారపడి ఉంటుంది న్యూమరాలజీ ప్రకారం మీ పేరు అక్షరంతో మొదలైతే మీ గుణగణాలు జీవితంలో జరగబోయే కొన్ని సంఘటనలు మీ కష్ట నష్టాలు అదృష్ట సంఖ్య అదృష్టపు రంగు ఇలా ఎన్నో విషయాల గురించి ముందుగానే తెలుసుకోండి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో చేసుడమని తప్పకుండా కామెంట్ చేయండి సంఖ్యాశాస్త్రం ప్రకారం అక్షరం ఒకటవ స్థానానికి గుర్తు అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులకు కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి అక్షరంతో పేరు ప్రారంభమైతే మీ లక్షణాలు అలాగే గుణగణాలు ఎలా ఉంటాయో ముందుగా తెలుసుకుందాం మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు మీకు చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు అలాగే మీది ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మీరు ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు మీ ఆకర్షణీయమైన మాట తీరుతో అందరినీ మీ వైపుకు తిప్పుకుంటారు మీ మాట తీరు కొంచెం కటువుగా ఉన్న మీ మనసు మాత్రం వెన్నలాంటిది దయాగుణం మీ సొంతం మీకు ఎంతో పట్టుదల ఉంటుంది అలాగే కష్టపడే తత్వం నీది మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి చాలా పట్టుదలతో కృషి చేస్తారు ఎన్ని కష్టాలైనా ఓర్పుగా సహిస్తారు మీకు సహాయం చేసే గుణం ఉంటుంది ఇతరులకు సహాయం చేయడానికి మీరు ఎల్లప్పుడూ ముందుంటారు మీ గుణం వల్ల ఇతరులు మిమ్మల్ని ఇష్టపడతారు మీరు బయటికి చాలా దృఢంగా కనిపించినా వీరు చాలా భావిద్వేగంగా ఉంటారు ఎంత కష్టం వచ్చినా సరే మీ మనసులోనే దాచుకుంటూ ఉంటారు కొన్ని విషయాలను మాత్రం రహస్యంగా ఉంచడానికి ఇష్టపడతారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి ముందుండి నడిపిస్తారు ఇక మీ జీవితంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం ఎస్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీకు వ్యాపారం బాగా కలిసి వస్తుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు కలిసి వస్తాయి వైద్య రంగం కళారంగం మీడియా వంటి వాటిలో మంచి అవకాశాలు మీకు ఉంటాయి మీ కష్టంతోనే ఉన్నత స్థాయికి మీరు చేరుకుంటారు మీ కెరియర్ ప్రారంభంలో కొన్ని ఒడదుడుకులు ఉన్న మీ తెలివితేటలతో మీ కష్టంతో జీవితంలో గొప్ప స్థాయికి మీరు ఎదుగుతారు అయితే మీరు తప్పనిసరిగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి మీరు ఎంత డబ్బు సంపాదించినా సరే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి నమ్మించి మోసం చేసే స్నేహితులు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు మీ చుట్టూ ఉన్న స్నేహితులు మిమ్మల్ని ఎప్పుడు పొగుడుతూ మీ డబ్బును తీసుకోవాలని కోరుకుంటూ ఉంటారు మీ దగ్గర ధనం ఉన్నప్పుడు మీ స్నేహితులందరూ మీ చుట్టూ ఉంటారు డబ్బు లేనప్పుడు మాత్రం మీకు ఒక్కరు కూడా సహాయం చేయరు చివరికి మీరు సహాయం చేసిన వ్యక్తులు కూడా మిమ్మల్ని శత్రువులుగా చూస్తారు నమ్మించి మోసం చేసే వ్యక్తులు ఉంటారు కాబట్టి మీ స్నేహితుల విషయం కాస్త జాగ్రత్తగా ఉండండి డబ్బును వృధాగా ఖర్చు చేయకండి మీరు ఎవరినైనా ప్రేమించినా ఎవరితోనైనా స్నేహం చేసినా చాలా నిజాయితీగా ఉంటారు సమాజంలో మంచి గౌరవాన్ని మీరు పొందుతారు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు మీరు బయటికి దృఢంగా కనిపించినా మీ మనసు మాత్రం సున్నితంగా ఉంటుంది ఎవరైనా చిన్న మాట అనగానే వెంటనే మీ మనసుకు తీసుకుంటారు ఇదే మీకు పెద్ద ఒక బలహీనత చెప్పవచ్చు కోపం మీ ముక్కు మీదే ఉంటుంది మీ తప్పు లేకుండా మిమ్మల్ని ఎవరైనా నిందిస్తే అస్సలు సహించలేరు మీరు మొక్కసోటిగా మాట్లాడేస్తారు దీనివల్ల కొన్ని విషయాల్లో మీరే నష్టపోతారు కాబట్టి కొంచెం మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి లేదంటే కష్టాలను కొన్ని మీరు తెచ్చుకుంటారు ఇక మీ జీవితంలో తప్పనిసరిగా అతిపెద్ద నష్టం ఏర్పడుతుంది ఆ నష్టం ఏమిటంటే మీరు ఇతరులను సులభంగా నమ్ముతారు దీనివల్ల మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా డబ్బు విషయంలో మాత్రం ఒక వ్యక్తి వల్ల బాగా నష్టపోతారు అప్పటి నుండి మీ ఆర్థిక పరిస్థితి బాగా దిగజారిపోతుంది కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి షూరిటీ సంతకాలు అస్సలు పెట్టకండి ఎక్కువ మొత్తంలో ఎవరికి డబ్బు అస్సలు ఇవ్వకండి ఇక ఆరోగ్యం విషయానికి వస్తే మీ కొత్తడి ఎక్కువగా ఉంటుంది అలాగే జీర్ణ సంబంధిత సమస్యలు కూడా ఉంటాయి నిద్రలేని సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి మీకు ఎంత కష్టం వచ్చినా సరే ఇతరులపైన ఆధారపడకండి ఇతరులపైన ఆధారపడితే మీరు చులకనైపోతారు మీకు చాలా మొండితనం ఎక్కువ ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడానికి అసలు ఇష్టపడరు దీనివల్ల కొన్నిసార్లు సమస్యలకు దారి తీయవచ్చు కాబట్టి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీకు మీ మొండితనాన్ని పక్కన పెట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించండి లేదంటే ఖచ్చితంగా నష్టపోతారు మీ కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కుటుంబంలో బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి మీ కుటుంబ అవసరాలను తీర్చడానికి మీరు ఎల్లప్పుడూ కష్టపడతారు అయితే మీ భార్య భర్తల మధ్య ఖచ్చితంగా మూడో వ్యక్తి ప్రవేశిస్తారు వాళ్ళ వల్ల మీరు ఎంతో నష్టపోతారు కుటుంబంలో ఆ తలెత్తుతాయి భార్య భర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయి మీకు తొందరపాటు ఎక్కువ మీ తొందరపాటు వల్ల కొన్నిసార్లు డబ్బును పోగొట్టుకుంటారు అలాగే మీ కుటుంబం కోసం మరియు మీ స్నేహితుల కోసం ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు కాబట్టి డబ్బును పొదుపుగా ఖర్చు చేయండి అలాగే మీకు ఈగో ఎక్కువగా ఉంటుంది ఈగోని కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి అలాగే ఒక్కోసారి చెప్పుడు మాటలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు